ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్. ఇప్పటి వరకు తెలంగాణలో రైతు భరోసా అనేది ప్రభుత్వం ప్రతిష్టాత్మకం తీసుకొని డబ్బులు అనేది జమ చేస్తూ వస్తుంది కదా. తాజాగా ప్రభుత్వం ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది, మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఈరోజు రైతులకు సంబంధించి కావచ్చు ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి, వివిధ పథకాలకు సంబంధించి వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు లేటెస్ట్ గా ప్రభుత్వం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల లోపున్న రైతులకైతే నిధులు అనేది జమ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతూ ఉన్నాయని. సంబంధించి గతంలో రైతు బంధు అనేది ఎకరానికి 5,000 రూపాయలు జమ చేస్తే తాము అధికారంలో వచ్చిన వెంటనే ఎకరానికి 15,000 రూపాయలు జమ చేస్తామని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగలేకపోయినా కూడా రైతు భరోసా పథకాన్ని ముందుకు కొనసాగిస్తూ రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తున్నామని, ఎకరానికి 12,000 రూపాయలు ఇక గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే 2,000 రూపాయలు అదనంగా జోడించి అందిస్తున్నామని, రైతు భరోసా ప్రభుత్వం చూపుతో గతంలో ఉన్నటువంటి పొరపాట్లను సరిదిద్ది రైతు భరోసా సంబంధించి నిధుల విషయంలో ప్రభుత్వం ముందుకెళ్తుంది. సంబంధించి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా జనవరి 26 తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించి 27 తారీఖు నుంచి గ్రామాల వారీగా రిలీజ్ చేశారు. తర్వాత ఫిబ్రవరి మంత్ లో రిలీజ్ చేశారు. తర్వాత మార్చ్ మంత్, ఇప్పుడు దాదాపు ఏప్రిల్ మంత్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం, 2 ఎకరాలు, ఇలా 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం 4,166 కోట్ల రూపాయలు గతంలోనే రిలీజ్ చేసినట్లు అప్డేట్ అయితే తాజాగా అందించారు. సంబంధించి కూడా ఈ మధ్య కాలంలో ప్రభుత్వం రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ముందుకెళ్తుందని రీసెంట్ గా 500 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేసినట్లు, ఇందుకు సంబంధించి రైతుల ఖాతాల్లో 4 ఎకరాల నుంచి 5 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ అవుతున్నట్లు, గతంలో ప్రభుత్వం 500 కోట్లతో సరిపెడితే తాము 5,000 కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తున్నామని, గతం కంటే ఈసారి సాగు విస్తీర్ణంలో ఎక్కువగా ఉందని, ఇక ఇదైతే రైతు భరోసా కేవలం ప్రభుత్వం 5,057 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశామని, మిగిలిన మొత్తాన్ని కూడా త్వరలోనే విడుదల చేస్తామని, ఎవరు కూడా నిర్లక్ష్యానికి గురి కావద్దని చెప్పి, రైతు భరోసా వస్తుందా రాదా అని చెప్పి చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అవుతుంది, అసలు రైతు భరోసా ప్రభుత్వం తేదీ వరకు కంప్లీట్ చేసే ఛాన్స్ ఉంది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్. రాష్ట్రంలో మరో పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం జిల్లాల్లో పునాదులు దాటుతుంది. అంటే ఇప్పటి వరకు ప్రయోగాత్మకంగా ఎంపిక చేసిన 13 గ్రామాల్లో ఏదైతే పథకం ద్వారా కొనసాగుతుందన్నమాట. సో గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇస్తామని హామీ ఇచ్చి ఆ మేరకు జిల్లాలో చేపట్టిన ఇల్లు ముందుకు సాగలేదు. మంథని కొన్ని పూర్తి కాలేని లబ్ధిదారులు అయితే అడుగుతున్నారు కాబట్టి సో అటువంటి వారికి కూడా ఏదైతే మిగిలిన స్టేజ్లు ఏదైతే ఉన్నాయో వాటి నుండి వాటిని కంప్లీట్ అయితే చేయబోతున్నారట. మొత్తం మీద అయితే ఆ బేస్మెంట్ సంబంధించి కంప్లీట్ అయిన వారికి నిధులు అనేది ప్రభుత్వం మంజూరు చేసే విధంగా ప్రణాళికలు అయితే రచిస్తుందన్నమాట. ఇందుకు సంబంధించి ఏదైతే ఇంజనీర్లు, సర్వేయర్లు 122 మంది ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా ఎవరికైతే కంప్లీట్ అయ్యాయో ప్రత్యేక యాప్ అయితే ఇవ్వడం జరిగింది. వారు వెరిఫికేషన్ చేసి వారి ద్వారా మాత్రమే లబ్ధిదారులకు డబ్బులు అనేది అర్హులైన వారికి అందించాలని చూస్తున్నారు. ఇందుకు ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇక ఆధార్ కార్డుకు సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు మనకు ఆధార్ కార్డుతో ఇక కొత్త వ్యవస్థ అయితే వచ్చిందనమాట. ఏదైనా ఆధార్ కార్డు వింటే ఆధార్ కార్డు లేని వాళ్ళు అడలెత్తిపోతుంటారు. ఎందుకంటే ఒకప్పుడు నెంబర్ కోసం అయితే ఆధార్ నెంబర్ కోసం వెయిట్ చేసే ఇప్పుడు ప్రతి దానికి ఆధార్ కార్డుతోనే ప్రభుత్వ పథకాలు లింక్ చేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్ సంబంధించిన అన్ని వివరాలు కూడా ప్రతిసారి కూడా చీటికి మాటికి జిరాక్స్ల కోసం అయితే మీ సేవల సెంటర్లకు అయితే జిరాక్స్ సెంటర్లకు వెళ్ళాల్సి అయితే ఉంది. ఆ టైంలో ఆధార్ కార్డు పోతే ఎలా అని చెప్పి చాలా భయపడుతుంటారు. ఇప్పుడు కొత్తగా ఒక ఆధార్ అప్డేట్ అనే యాప్ అయితే తీసుకురావడం జరిగింది. దీంట్లో face ID, QR code scan ఉంటుందన్నమాట. అవసరాలకు ఉపయోగించవచ్చు. సింపుల్గా చెప్పాలంటే డిజిటల్ ధృవీకరణ వీలు కల్పిస్తుంది. QR code scan చేస్తే అవతల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఈజీగా ఉండేందుకు ఇది బీటా వెర్షన్లో ఉంది. ఇక అన్ని రాష్ట్రాల్లో అన్ని ఫోన్లలో స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది అనే విధంగా ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వంలో రైతు బంధు వచ్చింది, కానీ తాము ఏదైతే పక్క పొలం ఉన్న రైతుకు వచ్చింది మాకైతే రాలేదని చెప్పేసి ఇలా గ్రామాల్లో అయితే రైతులు అయితే బ్యాంకుల చుట్టూ ఇటు వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. ప్రధానంగా కొంతమంది అయితే ఇందుకు ప్రధానంగా రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో నెంబర్లు బ్లాక్ చేయడం వల్ల ఏదైతే సాగు చేస్తున్న సర్వే నెంబర్ కూడా బ్లాక్ కావడం వల్ల వారికి నిధులు అనేది జమ కాలేదు. అటువంటి వారికి ప్రభుత్వం గుర్తించి జాబితాను అయితే సిద్ధం రెడీ చేస్తున్నారు అధికారులు. రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఎట్టకేలకు ముందుకైతే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. గత సంవత్సరంలో రైతు రుణాలు రిలీజ్ చేశారు, కానీ ఈ సంవత్సరంలో మాత్రం రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం 5 ఎకరాల వరకు 50% మేర కంప్లీట్ చేస్తామని చెప్పి తాజాగా వచ్చేసి ఇప్పుడు 90% వరకు కంప్లీట్ అవుతుందంటే దరిదాపున 10 ఎకరాల వరకు అయితే రైతు భరోసా నిధులు అనేది ఈ నెలలో డబ్బులు అనేది విడతల వారీగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నారు. అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే ఏప్రిల్ 10 తారీఖు లోపు రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం ఎవరికైతే జమ కాలేదో వారికితో పాటు 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ నిధులు అనేది జమ అవుతాయని అఫీషియల్ గా ఒక అప్డేట్ అయితే అందుతుంది. అయితే వరుసగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు పని దినాలు సెలవులు అయితే ఉండడంతో కాస్త మరింత ఆలస్యం పట్టే ఛాన్స్ ఉన్నట్లు కూడా అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు మధ్యాహ్నం సాయంత్రం రేపు సాయంత్రం కల్లా వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. మెసేజ్ అయితే వస్తున్నాయి, కొంత మెసేజ్ కూడా రావడం లేదంటున్నారు. రైతు భరోసా సంబంధించి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు కలిగిన వారు 5 లక్షల మంది ఉంటే అందులో అర్హత కలిగిన వారు 3 లక్షల మంది అయితే ఉన్నారట. బ్యాంక్ క్లియరెన్స్ కోసం అయితే ఆ లిస్ట్ అనేది పంపించారు. వారు వెరిఫై చేసిన తర్వాత ఈ వివరాలన్నీ కూడా పొందుపరిచి అకౌంట్ కు సంబంధించి క్లియరెన్స్ వచ్చిన వెంటనే డబ్బులు అనేది జమ చేసే విధంగా ప్రభుత్వం ముందడుగు అయితే వేసింది. మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఈ సీజన్ నుంచే వ్యవసాయ శాఖ వారికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అందించాలని ముఖ్య దృఢ నిశ్చయంతో ఉందన్నమాట. తాజా లెక్కల ప్రకారం వచ్చేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 74 లక్షల మంది రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందట. మొత్తం వచ్చేసి 1 కోటి 40 లక్షల ఎకరాల్లో అయితే సాగు చేస్తున్నారండి రైతులైతే. ఇంకా రైతు భరోసా సంబంధించి సగానికి సగం కూడా రైతు భరోసా నిధులు జమ కాకపోవడం, రైతు భరోసా ఈ నెలలోనే పూర్తవుతుందా లేదని చెప్పేసి చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ పరిస్థితుల్లో రైతు భరోసా అనేది ఈ నెలలోనే కంప్లీట్ చేసేందుకు ఆర్బీఐ దగ్గర 200 నుంచి 2000 కోట్ల వరకు అయితే రుణాన్ని అయితే తీసుకుందనమాట. ఇలా పరిమితి వడ్డీ కట్టే విధంగా కూడా వివిధ సంక్షేమ పథకాలకు మళ్లించే విషయం రైతు భరోసాకు అయితే నిధులు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి.